మరి డాక్టర్ ఉన్నాడు మనకి పిహెచ్డీలో, పిహెచ్డి
ఉన్నారండి.
ఎమ్మెల్యేహెచ్పి ఏఎన్ఎంలు ఉంటారండి.
అదే ఏమని ఉంటారు కదా, రమ్మనమనండి.
రమ్మనండి.
ఏమని కూడా చెప్తాం.
చేస్తామండి,
ఇంటికి వెళ్ళినట్టుంది ఆవిడ.
సార్ చెయ్యాలి.
నేను చేస్తాను.
తీసుకెళ్ళి తీసుకురావాలి మనం వెళ్ళి బండి మీద.
అక్కర్లేదు, లేదు చెప్పేద్దామండి.
లేదు.
8,000 ఇచ్చారండి సార్.
15,000 వేసారంట సార్. 10,000 చనిపోయినాయంటండి, 5,000 ఉన్నాయి.
8,000 వస్తాను.
అది మొన్నటికి 8,000.
అదే నేను చేస్తాను, ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్నాను, పెట్టేసి చేస్తాను నీకు తర్వాత తిరిగిని.
ఇంకెవరు? ఓ మాస్క్ వేసుకో. ఓకే బాబు, వెళ్దాం, గమని వెళ్ళిపోదాంలే.
సార్ చెప్పండి చెప్పండి.
ఏరో గారు వస్తున్నారు సచివాలయం స్టాఫ్.
ఎవరైనా వస్తున్నారా? సచివాలయ స్టాఫ్ వస్తున్నారు, రాని చెప్తాను. ఇప్పుడు ఈయనకి ఇన్సూరెన్స్ ఉంటుందా?
ఏరో గారు
ఈయనకి ఈ కోళ్ళకి ఉంది.
ఉంటుంది సార్,
లేదన్నారు సార్, నిన్న అడిగితే.
చెప్తారండి మేడం, నేను చెప్తాను సార్.
అలా తెలిసిపోద్దండి.
మామూలు బౌండరీస్కే 50-50 సార్.
ఇప్పుడు వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనిషి చచ్చిపోతేనే రిపోర్ట్ ఇవ్వాలి వీళ్ళు.
నేను ఎంఆర్ఓ గారు అడిగితే లేదన్నారు.
లేదన్నారండి.
కొంతమంది కట్టరు, చేయించుకుని ఉండకపోవచ్చు.
అంటే వీళ్ళు బహుశా చేయించుకుని ఉంటారు, ఇన్సూరెన్స్ కట్టి ఉంటారు.
ఎప్పుడన్నా ఫైర్కి బర్డ్ చచ్చిపోయిన దానికి ఇప్పుడు గేదె కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది, కట్టుకోకపోతే ఎవరుగా
గేదె కూడా
ఉందా ఉందండి కట్టుకుంటే ఆయన కట్టి అంత కూడా కాదు అంటాను కదా అమాయకుడు.
మనగా 50 కోటి రూపాయలు అయితే 50% అండి. కోటి రూపాయలు వస్తే మేడం.
ఎవరు అడిగినా
Secretary madam.
Panchayat కార్యదర్శి
madam గారు సెక్రటరీ అంటే అదే.
ఎవరు వస్తున్నారు
ఇంకెవ్వరు వచ్చినా ఇంకా మనం మన చేస్తే ఎక్కువసేపు ఉండకూడదు, మన ఆరోగ్యాలు చూసుకోవాలి కూడా.
అంటే మళ్ళీ మా టీం కొంచెం పెరిగింది కాబట్టి మళ్ళీ ఫోటో తీసుకుంటాం సార్. జస్ట్ ఒక్క ఫోటో అండి, అది కనపడేలాగా కొంచెం
రండి రండి బాబు, బోర్డు కనపడుతుంది, అలాగే ఉంటాం. స్టాఫ్ అటు ఉండండి అమ్మా. మీ సర్పంచ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు ఉన్నారు.
అటు ఇటు ఉంటుంది సార్.
వెనక్కి వెళ్ళకండి మీరు.
పడుకోడతారు. నమస్తే అండి.
సార్ సారు నీరుకొండ వీరన్న చౌదరి గారు అండి, BJP సంబంధించి స్టేట్ కమిటీ నాయకులు అండి.
ఇన్ఛార్జ్ అండి, రాజుగారు ఇన్ఛార్జ్.
ఇన్ఛార్జ్ అండి కరీంనగర్ గారండి.
వికసిత్ భారత్లో లేరు మీరు, ఇక్కడ లేరు మీరు.
సార్ కొత్తగా వచ్చారండి.
మొత్తం 2 నెలలు అవుతుందండి.
అదే అందుకే నేను చూడలేదు నేను మిమ్మల్ని. అది ఏ గ్రామంలో మేడం గారు?
డిజిటల్ అసిస్టెంట్ అండి సచివాలయం.
మనోళ్ళు మిర్తిపాడు.
మీరునా? మీరు రా మా దగ్గర.
సార్ సెక్రటరీ గారు వెళ్ళండి సార్, వెళ్ళండి, కొంచెం ముందుకు రండి సార్.
ఇప్పుడు ఏదైతే గత 15 రోజుల క్రితం పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందని, పౌల్ట్రీస్ మీద కొంత జాగ్రత్తగా ఉండాలి, చికెన్ తినకూడదని సోషల్ మీడియాలోను పత్రికల్లోనూ నిజంగా వాస్తవంగా జరిగిన యథార్థ సంఘటనలు అందరూ చెప్పారు. ఆ రోజు నుంచి ప్రజలు కొంచెం కోళ్ళు గుడ్లు తినటం తగ్గించవలసిందిగా బహిరంగంగా చెప్పలేదు. కానీ ఏదైతే మన నియోజకవర్గంలో మిర్తిపాడు గ్రామం పచ్చని పొలాల మీద మయానున్న ఇటువంటి కోళ్ళ ఫారంలో ఈ 10,000 కోళ్ళు దీనికి ఇలా ఈ వ్యాధికి సోకి వైరస్కి చనిపోతాం. ఆ చనిపోయిన కోళ్ళని ఎక్కడెక్కడో తెలియక దారిలోను పొంతల్లోనూ వేస్తాం. దీన్ని వెంటనే కలెక్టర్ గారు చాలా ధైర్యంగా ఒక స్టెప్ తీసుకుని అసలు కోళ్ళని మా వెయ్యొద్దు, కోళ్ళ దుకాణాలు తెలియొద్దు, కోళ్ళు తినొద్దు అని వారు బహిరంగ ప్రజలకు తెలియపరిచారంటే ఈ వ్యాధి ఎంత భయంకరమైందో ప్రజలందరూ ఆలోచించి ఈ మిర్తిపాడు గ్రామంలో ఉన్న సెక్రటరీ గారు, సర్పంచ్ గారు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ఈ పారిశ్రామికంగా బ్లీచింగ్ అది జల్లి ఎక్కడా కూడా ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏదన్నా ఉంటే కూడా అంత కొంచెం వెళ్ళేలాగా ఆరోగ్యం మన ఈ గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికి వైరల్ ఫీవర్లు కానీ లేకపోతే వేరే వేరే వ్యాధులు కానీ రాలేదు అని నిర్ధారించి హౌస్ టు హౌస్ సర్వే చేయవలసిందిగా ఎన్డీఏ కూటమి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరుతున్నాను. ఈ ప్రతి గ్రామంలోనూ జిల్లాలో కూడా నీసు మాసాలు అమ్మి ఫిష్ మార్కెట్స్లో కానీ వాటిలో కానీ పారిశుభ్రంగా చేయవలసిన బాధ్యత ప్రతి గ్రామ సర్పంచులకి, సెక్రటరీలకి, సర్పంచులకి ఉన్నది. అలాగే నేను ప్రభుత్వాన్ని, ప్రజల్ని, హెచ్ఎంల్ని అందరినీ, డ్వాక్రా వాళ్ళని అందరినీ కూడా మన స్కూల్ పిల్లలకి, బాలింతరాలు కూడా ఎగ్స్ ఇస్తున్నాం అంగన్వాడీ స్కూల్స్ కానీ పిల్లల పోషణ. దానికి ప్రత్యేకంగా కోడిగుడ్డు 2 నెలల్లో 1 నెలలో మానేసేసి దానికి ప్రత్యేకంగా ఏమైనా రాగి ఉండలో లేకపోతే ఏదైనా వేరే పోషక ఆహారాలు సప్లై చేయవలసిందిగా ఈ వ్యాధి నిర్మూలన అని తెలిసేదాకా కూడా ఎవరో కూడా కోడిగుడ్లని డిస్ట్రిబ్యూట్ చేయకూడదని ప్రభుత్వానికి ఇంకొకసారి దీని మీద దృష్టి పెట్టి మళ్ళీ ఈ గుడ్లు తింటే పిల్లలకి ఏమన్నా ఇదవుతుందేమో అని ఆలోచించి వారికి ప్రత్యేకమైన పోషక ఆహారాలు అందించేలాగా, అంటే కొన్ని ఉన్నాయి చాలా మన బాక్సుల్లో వస్తాయి, మన రాగి వండలు కానీ చిక్కీలు కానీ అలాంటివి ఇస్తారు.
చిక్కీలని.
ఎగ్ ప్లేస్లో వేరే రీప్లేస్మెంట్ చేసి ఈ అంగన్వాడీ స్కూల్స్లోను బాలింతరాలకి ఉన్న వాళ్ళు కూడా కోడిగుడ్డు సప్లై చేస్తూ మానేయవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
చేపట్టారనేది ఒక రెండు అంశాలు చెప్పండి.
అమ్మా, మీరు పంచాయతీకి సంబంధించి ఆరోగ్యం సంబంధించింది మీరు బ్లీచింగ్ కానీ లేకపోతే ప్రజలకు కానీ ఏ రకమైన తగు చర్యలు, రక్షణ చర్యలు తీసుకున్నారు కొంచెం చెప్పండి.
ఊరంతా కూడా బ్లీచింగ్ చల్లించడం జరిగిందండి. అలాగే సోడియం హైపోక్లోరైడ్ ద్రావణం ఊరంతా అన్ని వీధుల్లోనూ పిచికారీ చేయడం జరిగిందండి. కోళ్ల ఫామ్ చుట్టూ, హై స్కూల్స్లో, చికెన్ అమ్మే ప్లేస్ల దుకాణాల చుట్టూ, అలాగే ఊరంతా అన్ని గ్రామాల్లో కూడా సోడియం హైపోక్లోరైడ్ ద్రావణం పిచికారీ చేయడం జరిగిందండి. అలాగే ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ టామ్ టామ్ ద్వారా ఈ బర్డ్ ఫ్లూపై అవగాహన కలిగించి చికెన్ తినకుండా, కోడి మాంసం ఉత్పత్తులు తినకుండా దండోరా ద్వారా తెలియపరచడం జరిగింది.
ఊరు జనాభా ఎంత అమ్మా?
3512.
మీరు బ్లీచింగ్ ఎన్ని టన్నులు వేసారు? మీరు కెమికల్స్ ఎన్ని లీటర్లు
సోడియం హైపోక్లోరైడ్ ద్రావణం 5 లీటర్లు చేయించామండి.
సరిపోద్ది అది?
అది సరిపోతుంది. మళ్ళీ ఒక 2 డేస్ ఆగి మళ్ళీ చేయిస్తామండి.
బ్లీచింగ్ అమ్మా
బ్లీచింగ్ 4 బస్తాలు
సరిపోద్దా ఎంత జనాభాకి?
సరిపోతుంది.
బౌండరీస్లో చనిపోయిన కోళ్ళని పలు చోట్ల చెరువుల్లో వేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి మేడం. అలాంటివి ఏమీ జరగకుండా, అలాంటివి ఏం జరగకుండా మీరు ఏమైనా చర్యలు చేపట్టారు?
మిర్తిపాడు గ్రామంలో అయితే ఆ విధంగా ఏమీ జరగలేదండి. మనిషి లోతంత లోతు గొయ్యి తీసి గోతిలో కప్పెట్టి చుట్టూరు బ్లీచింగ్ చెల్లించడం జరిగిందండి.
Okay madam, thank you.